రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్న.
ఆనంద్ బాబు గారి నాయకత్వం, ఆనంద్ బాబు గారి నాయకత్వం, ఆనంద్ బాబు గారి నాయకత్వం.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, ఎచ్చటుంది చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు, ఏమైంది నేడు? ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి?
సెక్రటరీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్టాడ అప్పారావు గారు వేదిక మీద.
అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా?
ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాల బట్టి బాధపడుతున్న వాటర్ ప్రాబ్లం అనేది మనకు చాలా ఎక్కువ. ఈరోజు చేయించాలమ్మా అని సీఈ గారితో మాట్లాడి మాకు గ్రాంట్స్ శాంక్షన్ చేసి పెద్ద వెంటనే అదేవిధంగా మనకి ఎప్పటి నుంచో వెనకబడి ఏ వర్క్ కూడా అభివృద్ధి అనేది తెలియక ప్రజలందరూ బాధపడుతున్న సమయంలో అందుబాటులో వాళ్ళ ఆఫీస్ ఇక్కడే పెట్టి మనకందరికీ కూడా సేవ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమం.
అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయ్యల.
ఒకటి మన ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ గారు, రెండోది మన ఎంపీ అభ్యర్థిగా మన మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారి భార్య విద్యావంతురాలు అయినటువంటి బొత్స ఝాన్సీ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. కావున మనందరం కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి మరి వీరిద్దరిని గెలిపించినట్టయితే మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. ముఖ్యంగా మన ప్రాంత అభివృద్ధికి, మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఎంతో దోహదపడుతుంది. కావున మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక కొన్ని ముఖ్య విషయాలు మన సంఘ పెద్దలు మీ అందరికీ తెలుసు నేను ఎవరు, నేను ఎలా పుట్టి పెరిగాను, మీ అందరూ మనందరం కుటుంబీకులుగా పెరిగాం. అలాగా ఈవేళ నేనైతే ఒక మాట చెప్పగలను. మరి ఆడారి ఆనంద్ కుమార్ ఇందా చెప్పాను, క్రీస్తుశేషులు ఆడారి తులసిరావు గారు. అతను ఒక రైతు కుటుంబంలో పుట్టి రైతు బాంధవుడిగా పేరు తెచ్చుకొని మరి విశాఖపట్నం జిల్లాకే ఒక మంచి ఒక దేవుడిగా, రైతులకి దేవుడిగా పేరు తెచ్చుకొని ఎంతో మందికి విద్య.
యాదవులు అంటే ఎప్పుడు కూడా టీడీపీకి ఉంటారు, టీడీపీతో ఎక్కువ సపోర్ట్ చేస్తారు, టీడీపీకి ఎక్కువ ఓటేస్తారు అన్నది ఎక్కువ వింటాం. కానీ నాకు తెలిసి టీడీపీ పార్టీ అన్నది యాదవ కులస్తులకి ఏది చేయలేదని నాకు బాగా నమ్మకం. అది అవునా కాదా? నేను అక్కడి నుంచి వచ్చినాను. ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రాగానే యలమంచిల్లో మా ముత్తాతల దగ్గర నుంచి కూడా మాకు అండగా దండగా ఉండేవారు యాదవ కులస్తులు. ఒక్కరు కూడా మిగలకుండా అందరూ మాతో పాటు వైసీపీలో రావడం జరిగింది. ఎందుకు అనంటే పార్టీ ఏది చేయలే, ఎప్పుడు కష్టం వచ్చినా మేమే ఉండేవాళ్ళం, ఎప్పుడు కష్టం వచ్చినా వెంటనే మా తలుపే తట్టేవారు. వెంటనే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము వెళ్ళేవాళ్ళం. మరి ఇక్కడికి వస్తే వెంకన్నపాలెం ఎన్నో సంవత్సరాల నుంచి ఒక పార్టీని నమ్ముకొని పార్టీ ఏదో చేస్తాదని, ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే కానీ లేకపోతే నాయకులు ఏదో చేస్తారని ఇప్పుడు దాకా ఎదురు చూశారు. మిమ్మల్ని అడుగుతున్నా, ఏ ఒక్కటైనా ఇంతవరకు మన నమ్మారు కాబట్టి ఏ ఒక్కటైనా కూడా పార్టీ దగ్గర నుంచి కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే దగ్గర నుంచి కానీ ఏమైనా మీరు లబ్ధి పొందారా? దయచేసి మిమ్మల్ని కోరుతున్నాను, ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి. ఎప్పుడు ఎల్లప్పుడూ 365 రోజులు 24 గంటలు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు తలుపు తట్టినా నేను తప్పకుండా మీకు నేను మీ వెనకాల ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.